మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను కొత్తగా వెరైటీగా మంచి టిఫిన్ తయారు చేస్తానా మన పిల్లలకు. ఎందుకంటే ఇప్పుడు సెలవులు వస్తున్నాయి. సెలవులల్లో పిల్లలకు రోజు రకమైన టిఫిన్ కావాలి. వాళ్ళకి ఎప్పటికీ చేసుకుంటాం మనము. రోజు దోశ, ఇడ్లీ, చపాతి, పూరి, వడ, బోండా ఇవన్నీ చేసుకుంటాం కదా. కొంచెం వాళ్ళకు వెరైటీగా వెరైటీగా చేసి పెడితే ఇష్టంతో తింటారు. మనమైనా తింటాం, పిల్లలైనా తింటారు ఇష్టంతో. వాళ్ళ కాలేజీలలో ఏదో రోజు ఒక కొత్త రకమైన టిఫిన్లు చేసి పెట్టాలి. అందుకనే నేను కొన్ని కొత్త రకమైన టిఫిన్లు తెలియని వాళ్ళ కోసం కొత్త రకమైన టిఫిన్లు చాలామంది చేసుకుంటారు, అవి చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే చూసి తెలుసుకొని చేసుకోండి. ముందుగానైతే నేను ఒకటి ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా ఇగో ఈ కటోరకు కొంచెం వెళ్తి ఇది సేమియా. సేమియానైతే ఇది ముందుగా వేయించుకోవాలి. ఇది కొంచెం చిన్న మంట మీద వేయించుకోవాలి, పెద్ద మంట మీద వేయించుకోవద్దు, మాడిపోతుంది. సేమియా కదా, తొందరనే నల్లగా అవుతుంది. ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కలర్ ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టి ఇప్పుడు ఇలా ఏ కప్తోనైతే తీసుకుంటారో ఇక కొంచెం వెళ్తే ఇది బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వను కూడా ఎంచుకోవాలి. ఇది కూడా నూనె లేకుండానే ఎంచుతాను నేను. ఇది కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వను కూడా ఈ సేమ్యాలనే కలిపేస్తాను నేను. ఇప్పుడు ఇంట్లో సేమియా ఉప్మా అది రెండు కలిపిన ఇంట్లో ఇగో ఈ పెరుగు పోతాను, కొంచెం తక్కువ ఈ కప్పెడు పోతాను నేను. మంచిగా కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా పడతాయి ఇంట్లో, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే ఉప్మా కదా ఇది. ఉప్మా సేమియా వేయించింది నీళ్ళు ఇగ్గుతాయి. అది చూసుకుంటా కలుపుకుంటా నీళ్ళు పోసి కలుపుకోవాలి మనం. మెల్లగానే కలుపుకోవాలి దీన్ని. నేను ఇప్పుడు చేయితోని కలుపుతా. ఇది చేయితోనైతే మంచిగా వస్తుంది. ఇంకో కొంచెం నీళ్ళు పడతాయి.
నీళ్ళు చూసుకుంటా పోసుకుంటా కలుపుకోవాలి. ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇది ఇట్లా ఉండాలి. బాగా మెత్తగా కూడా ఏళ్ళతో అనుకుంటా కలపద్దు, సేమియా ఇరుగుతుంది. ఇట్లుంటేనే మనకు చేసేది మంచిగా కనబడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక 20 నిమిషాలైనా పక్కకు పెట్టాలి, మంచిగా నానాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టి ఇలా కావాల్సినవన్నీ రెడీ చేస్తా ఇప్పుడు నేను. ఇగో ఇప్పుడు ఇది 20 నిమిషాలు అయింది. ఇప్పుడు ఇది నానబెట్టి ఇగో ఇట్లా నానుతుంది. చూడు, నీళ్ళన్నీ ఇగ్గినాయి. సేమియా కూడా మంచిగా నానింది. ఇగో ఇట్లా ఇరిగిపోతుంది. ఇప్పుడు ఇంట్లోకు ఒకటి చిన్నది ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు చిన్న కట్ చేసుకున్న, రెండు కలియామాకు రిమ్మలు, ఇవి కూడా చిన్న కట్ చేసిన, కొద్దిగా కొత్తిమీర, ఒకటి చిన్న టమాటా, ఒకటి క్యారెట్, రుచికి సరిపడా ఉప్పు ఒక చెంచాడు ఎత్తన్నా, సగం చెంచాడు అంతా జీలకర్ర, సగం చెంచాడు అంతా గరం మసాలా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకుంటా కలపాలి. ఇప్పుడు కూడా నీళ్ళు పడతాయి, ఎందుకంటే ఇప్పుడు నేను కలిపెట్టిన నీళ్ళు అన్నీ ఇగ్గినాయి కదా, కొంచెం బాగా పోసుకోవద్దు నీళ్ళు, కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఎంత సగం చెంచాడు కంటే కొంచెం తక్కువనే కారం ఎత్తన్నా. ఈ కారం కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కారం తినాలి అని అనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే ఏం కాదు. ఇప్పుడు కడాయి పెట్టిన, కొంచెం అంతా నూనె పోసిన, నూనె కొద్దిగానే పోసిన, బాగా ఏం పోయలేదు. చిన్న మంట మీదనే కాల్చుకోవాలి ఇది కూడా. ఇట్లా పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్న చేసుకో. కొంచెం ఇది కడాయి పెద్దది అయ్యేది ఉంటే ఓ రెండు మూడు పడతాయి, పక్కకు పక్కకు నాలుగు ఒక్కటేసారి పెట్టుకోవచ్చు. ఇవి కొంచెం చిన్నగా ఉన్నది కాబట్టి నేను ఒక్కొక్కటే కాలుతున్నా. ఇట్లా దగ్గరికి రౌండ్గా అనుకోవాలి. ఇదే మందంలో వేసుకోవాలి. ఇది పలసగా అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది తీయడానికి. మంచిగా కాలాలి, చిన్న మంట మీదనే కాలాలి ఇది.
ఇప్పుడు ఇది ఇంకొక వైపు మరలేసుకుందాం. ఇగో ఇట్లా కాలుతుంది, మంచిగా ఉడుకుతాయి ఇవి. మంచిగా వచ్చింది. ఇది పిండి కలిపేటప్పుడు గట్టిగా ఏళ్ళతోని ఇట్లా గట్టిగా కలపద్దు, మంచిగా సేమియా ఏర్పడేటట్టుగానే ఉండాలి. మామూలుగా ఏళ్ళ మీదనే కలుపుకోవాలి. ఇగో ఇట్లా కాల్చుకోవాలి, మంచిగా కాలింది. ఇంకోటి కూడా అట్లనే కాల్చుకోవాలి. నెమ్మదిగా ఒత్తుకోవాలి ఇది పగలకుండా. తర్వాత ఇది చిన్న స్పూన్తో మంచిగా రౌండ్గా చేసుకోవాలి. అయిపోయినాయి. మంచి టిఫిన్ తయారు చేసిన ఇవాళ పిల్లల కోసం అని, మన కోసం అని కొంచెం వెరైటీగా మంచిగా ఉన్నది. అయితే నేను ఇప్పుడు ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఫస్ట్ నేను నూనెలో వేయించి ఇలా కలపలేదు, డైరెక్ట్ ఇలానే కలిపిన. అమ్మ డైరెక్ట్ ఇలానే కలిపింది, అవి ఉడుకుతాయా అని మీరు అనుకోవచ్చు. మంచిగా ఉడుకుతాయి కదా చూడు, ఇగో ఎంత మంచిగా ఉడికినాయి. ఎందుకంటే చిన్న మంట మీద ఉడికిస్తాం కదా, ఇవి మంచిగా గోలుతాయి, లోపల మంచిగా ఉడుకుతాయి. ఇగో ఇట్లా కాలుతాయి, కమ్మగా ఉంటాయి ఇవి. చేసి పెట్టుండ్రి పిల్లలకు, ఎందుకంటే వాళ్ళకు కొంచెం వెరైటీగా వెరైటీగా కావాలి కదా. అన్నీ రకరకాల టిఫిన్లు మంచిగా చేసి పెట్టుండ్రి, కమ్మగా తింటారు వాళ్ళు. మీరు చేసి పెట్టినని వాళ్ళు సంతోషపడతారు, వాళ్ళు కమ్మగా తింటారు. రకరకాల రుచులు వాళ్ళు అమ్మ మంచిగా చేసిందని సంతోషపడతారు సెలవులల్లా. సరేనా మరి, ఇక ఉంటా. అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక చూడండి. సరేనా? ఈ అమ్మ చేసిన వంటలు మీకు నచ్చేది ఉంటే మీ తోటి వారికి కూడా నేర్పియండి.